హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు వేసుకుంటాం కదండి దోశలు, ఇడ్లీలు. అలాగే దోశ పిండి ఎప్పుడు వేసుకునేలా కాకుండా కొంచెం వేరేగా ట్రై చేద్దాం. ఇలా దోశ పిండి ఉంటుంది కదా, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం పోసుకున్నాను నేను, గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండర్లో పట్టుకుంటే అట్లు అనేవి మెత్తగా ఉంటాయి. ఇలా చిన్న పీసెస్ కింద పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని ఎప్పుడు తినేలా తిన తినాలనిపించకపోతే ఇలా పిండిలో కలపొద్దండి, పిండిలో కలిపితే అంత టేస్ట్ అనిపించదు. ఆయిల్ వేసుకుని పెనం మీద బాగా హీట్ అయిన తర్వాత ఒక డ్రాప్ వేసుకుని చూడండి, మీకు అంత డౌట్ ఉంటే. ఆయిల్ హీట్ అయితే అది మనకి బాయిల్ అవ్వడం కనిపిస్తుంది, ఉడకడం. ఆయిల్ కాగింది చూసారా, ఒక డ్రాప్ వేస్తే ఎలా మనకి కాలుతుందో. ఇప్పుడు పెనం మీద మనం దోస పిండి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసి దాని మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చల్లుకోండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, అంత తినలేను అనుకుంటే తక్కువగా వేసుకోవచ్చు. చుట్టూ ఆయిల్ వేసుకుని ఒకసారి మళ్ళీ దోశ చుట్టూ ఇలా చుట్టూ ఆయిల్ వేసిన తర్వాత అది మనకు కాలడం అనేది బ్రౌన్ కలర్ షేప్ అనేది చుట్టూ మనకు కనిపిస్తుంది. చుట్టూ బ్రౌన్ కలర్ కనిపించిన తర్వాత మనం దాన్ని తిరగేసుకోవాలి. మొత్తం పిండి కూడా మొత్తం మనకి కాలడం పైన కనిపిస్తుంది. ఇప్పుడు అటు సైడ్ తిప్పుకోండి. ఎక్కువసేపు అలా ఉంచకండి, ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. ఒక్క టూ మినిట్స్ ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంటే కనుక ఉల్లిపాయ ముక్కలు నల్లగా మాడిపోతాయి. ఇలా ఈవెన్గా బాయిల్ అయిన తర్వాత తీసేసుకోండి. ఆనియన్ దోశ రెడీ. ఇలాగే మిగిలిన పిండితో కూడా వేసుకోండి. Thank you. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.